mangalagiri తిరునాళ్ల సమయంలో అలాగే సాధారణ రోజుల్లో లక్షల మందికి అన్నదానం చేసిన లక్ష్మీ నరసింహస్వామి పరమ భక్తురాలు, నిరతాన ధాత్రి శ్రీమతి కైవారం బాలాంబ గారి చిత్రపటం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ తూర్పు రాజగోపుర ప్రవేశ ద్వారం దాటగానే కుడి చేతి వైపు ఉంటుంది. ఈమె చిత్రపటానికి ఎదురుగా తూర్పు రాజగోపుర నిర్మాత శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి చిత్రపటం ఉండటం విశేషం. ఇంకా ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఈమె యొక్క విగ్రహం పెద్ద కోనేరు వద్ద ఉంటుంది. ఈ పెద్ద కోనేరు నైరుతి భాగంలో వారి ఒకప్పటి అన్నపూర్ణ సత్రం పిచ్చి మొక్కలతో శిథిలావస్థలో దర్శనమిస్తున్నది. ఇప్పుడు ఈ సత్రం వారి వారసుల చేతిలో ఉందో లేదో తెలియదు, కానీ దాన్ని ఉద్ధరించి ఇప్పటి వారికి ఒక సందర్శనా స్థలంగా ఉంచాలని కోరుకుంటున్నాను. చివరిగా లంకల గన్నవరం డొక్కా సీతమ్మ గారికి ఇచ్చిన గుర్తింపు శ్రీమతి కైవారం బాలాంబ గారికి కూడా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.